ప్రతి ఒక్కరికి నమస్తే. పోటీలో వీరు ఎవరితో మీరు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అనిల్ కేతా. ఈ నెల పదమూడున జరగనున్న ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ ప్రజలు సహేతుక నిర్ణయం తీసుకోవడంలో సహాయపడేందుకు ఇద్దరు ప్రధాన అభ్యర్థుల్ని పోల్చుతూ సమాచారాన్ని క్రోడీకరిస్తూ జనగళం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మీ ముందుకు తెస్తోంది. సో పోటీలో వీరు ఎవరితో మీరు డిసైడ్ చేద్దాం రండి. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గ గణాంకాలను చూస్తున్నాం. మొత్తం ఓటర్ల సంఖ్య పంతొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మూడు, పురుషుల సంఖ్య తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల మూడు, ఇక మహిళా ఓటర్ల సంఖ్య తొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు. ఇక తొలిసారి ఓటు వేస్తున్న వారి సంఖ్య యాభై వేలకు పైగా ఉంటుందనే అంచనా ఉంది. ఇక నియోజకవర్గంలో సంఖ్యాబలం కలిగిన కులాలను చూస్తున్నాం. కాపు, యాదవ, మత్స్యకార, వెలమ సామాజిక వర్గాలు ఈ నియోజకవర్గంలో ప్రభావిత కులాలుగా ఉన్నాయి. ఇద్దరు అభ్యర్థుల్ని పోల్చి చూసే విషయంలో ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా ఉన్నది ఉన్నట్టు జనగళం మీ ముందు సమాచారాన్ని ఉంచుతోంది. తొలుత తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న గీతం భరత్ శ్రీభరత్కి సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని మనం చూస్తున్నాం. ఈయన పూర్తి పేరు మతుకుమిల్లి శ్రీభరత్, ఈయన వాడుక పేరు గీతం భరత్. ఇక ఈయన సతీమణి పేరు తేజస్విని, వారి అబ్బాయి పేరు ఆర్యవీర్. గీతం భరత్ పుట్టిన ప్రదేశం హైదరాబాద్. ఆయన వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇక ఆయన కులం కమ్మ. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు బొత్స ఝాన్సీ లక్ష్మి. ఆమె పూర్తి పేరు చూస్తున్నాం బొత్స ఝాన్సీ లక్ష్మి. ఈమె వాడుక పేరు బొత్స ఝాన్సీ అంటారు. ఈమె భర్త బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీ క్రియాశీల నాయకుడు, రాష్ట్ర మంత్రి, సుదీర్ఘ కాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఇక పిల్లలు సందీప్, అనుష. బొత్స ఝాన్సీ పుట్టిన ప్రదేశం విశాఖపట్నం. ఆమె వయస్సు అరవై ఒక్క సంవత్సరాలు. ఆమె కులం కాపు. ఇక బొత్స సత్యనారాయణ రాజకీయ నేపథ్యం నుంచి బొత్స ఝాన్సీ ప్రస్తుతం ఎంపీ బరిలో నిలుస్తూ ఉన్నారు. ఇక వారి ఇద్దరు పిల్లలు సందీప్, అనుష. అనుష ప్రస్తుతం పొలిటికల్గా యాక్టివ్ కాకపోయినా బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ అన్నీ కూడా ఆమె పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మి ఇద్దరు పిల్లలు కూడా వైద్య విద్యను అభ్యసించారు. వీరికి సంబంధించి అఫిడవిట్లో పేర్కొన్న వివరాలను మనం చూస్తున్నాం. వృత్తి, వ్యాపారం, ఆర్థిక స్థితిగతులు అనే కంటెక్స్ట్లో ప్రస్తుత సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. మతుకుమిల్లి శ్రీభరత్కు సంబంధించిన వివరాలు మనం చూస్తే ఈయన చరాస్తి మొత్తం విలువ సుమారు పదహారు కోట్ల తొంభై లక్షల రూపాయలుగా ఉంది. ఇక ఆయన స్థిరాస్తి మొత్తం విలువ నూట ఎనభై మూడు కోట్ల రూపాయలుగా ఉంది. ఇక ఈయన బ్యాంకులకు ఉన్నటువంటి రుణం చూస్తూ ఉన్నాం ముప్పై ఏడు లక్షల రూపాయలు. ఇక బొత్స ఝాన్సీకి సంబంధించి అఫిడవిట్లో పేర్కొన్న వివరాలను మనం చూస్తున్నాం. ఆమె చరాస్తి మొత్తం విలువ నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు, స్థిరాస్తి మొత్తం విలువ చూస్తే నాలుగు కోట్ల నలభై ఏడు లక్షలు. ఇక బ్యాంకు రుణం రెండు కోట్ల ముప్పై రెండు లక్షలుగా ఉంది. ఇక నెక్స్ట్ స్లైడ్కి వెళ్దాం మనం. వారి వృత్తి, వ్యాపారానికి సంబంధించిన వివరాలను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
గీతం సంస్థ అధ్యక్షుడిగా ప్రస్తుతం శ్రీభరత్ కొనసాగుతూ ఉన్నారు. పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా సైతం ప్రస్తుతం ఆయన కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక బొత్స ఝాన్సీ విషయానికి వచ్చినట్లయితే ఆమె వ్యాపారస్తురాలు, రాజకీయ నాయకురాలుగా కొనసాగుతున్నారు. సీతమ్మ అయితే గీతం చెప్తున్నామో అదేవిధంగా Seetham Satya Institute of Technology and Management అని వారికి ఉంది. దాంట్లో కూడా ఆమె కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితి. ఇక నెక్స్ట్ స్లైడ్ మనం చూడబోతున్నాం. విద్యార్హత, నైపుణ్యం, భాషా ప్రావీణ్యం అనే అంశాలు. ఈ నాలుగు అంశాలను మనం చూసినట్లయితే ప్రస్తుత ఎంపీ అభ్యర్థిగా ఆయన బరిలో నిలవడంలో అత్యంత ప్రభావితం చేయబోయేవి. ముఖ్యంగా ఆయనకున్న అవుట్లుక్ను డిఫైన్ చేయడానికి ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి రావడం అనేది ఒక కీలక అంశంగా ఉండబోతోంది. ఇక భాషలపై పట్టు, ప్రధానంగా పార్లమెంట్లో మన హక్కులు, మనకు రావాల్సినటువంటి అంశాలను ప్రస్తావించడంలో భాషా నైపుణ్యం అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. దీనికి సంబంధించి తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలపై ఆయనకున్నటువంటి బలమైన పట్టు కూడా ముఖ్యంగా ఈయన ఎంపీ అభ్యర్థిగా గెలుస్తారనే అభిప్రాయాలను బలపరుస్తుంది. ఇక మూడో అంశం మనం చూస్తున్నాం, రాజనీతిజ్ఞత. ప్రస్తుతం ఆయన ఏ విధమైన పదవులను రాజకీయంగా అలంకరించకపోయినప్పటికీ గడిచిన ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నుంచి విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఆయన నిర్వర్తించినటువంటి బాధ్యతలు, అంతేకాకుండా ఒక ఉన్నత విద్యా సంస్థగా ఉన్న గీతం డీమ్డ్ యూనివర్సిటీకి అధ్యక్షుడిగా ఆయన కొనసాగుతూ చేస్తున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు సైతం ఆయన నాయకత్వ లక్షణాలను, ఆయన నాయకత్వ పటిమకు అద్దం పడుతున్నాయి. ఇక పరిపాలనా అంశాలపై ఆయనకు సమగ్రమైన అవగాహన ఉందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతూ ఉంటాయి. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన విషయాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎంఏ ఫిలాసఫీ, పిహెచ్డి ఫిలాసఫీ చేశారు. తెలుగు, ఇంగ్లీష్ భాషలపై ఆమెకు పట్టుంది. అయితే ఒక మహిళగా, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వనితగా ఆమె విద్యాభ్యాసం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ముఖ్యంగా ఉన్నత చదువులు చదవాలనే సంకల్పం ఆమెలో ప్రత్యేక విషయంగా చూడాలి. ప్రతి ఒక్కరి దృష్టిని ముఖ్యంగా బొత్స ఝాన్సీ లక్ష్మి వైపు ఆకర్షించడంలో ఇది ఒక ప్రధాన అంశంగా నిలవబోతోంది. ఇక నెక్స్ట్ స్లైడ్కి మనం వెళ్తూ ఉన్నాం. వ్యక్తిత్వం, నడవడిక, విలక్షణ నాయకత్వ లక్షణాలు అనే అంశాన్ని మనం ప్రస్తుతం ఈ ఇద్దరు అభ్యర్థులకి సంబంధించి పరిశీలించబోతూ ఉన్నాం. ప్రధానంగా మతుకుమిల్లి శ్రీభరత్ విషయంలో చూస్తే ఈయన వ్యక్తిగతంగా చాలా సౌమ్యుడు. ఇక రాజకీయాల్లో దూషణలకు దూరంగా ఉండే మనస్తత్వం కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ప్రధానంగా ఇటీవలి కాలంలో రాజకీయాలను పరిశీలిస్తే వ్యక్తిగత దూషణలకు పాల్పడుతున్నారు, రాజకీయాల స్థాయిని, హుందాతనాన్ని తగ్గించుకుంటూ ఉన్నారు. కానీ మతుకుమిల్లి శ్రీభరత్ ఈ విషయంలో చాలా శ్రద్ధగా ఉన్నారు. ఇక ముక్కుసూటి మనిషి, వాస్తవిక దృక్పథంతో పనిచేసే నైజం శ్రీభరత్కు ఉంది. ప్రధానంగా ఆయన రాజకీయ సమావేశాల్లో సైతం చాలా ముక్కుసూటిగా వ్యవహరిస్తూ ఉంటారు. సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే నైజాన్ని కలిగి ఉంటారు. ఇక విశాఖ నగరానికి ఎంపీగా ఎన్నికయ్యాక తానేం చేయబోతాననే ప్రశ్నలకు సైతం చాలా వాస్తవిక దృక్పథంతో ఆయన సమాధానం ఇస్తారు. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన సమాచారాన్ని మనం చూస్తున్నాం. సున్నిత మనస్కురాలు, వివాదరహితంగా ఉంటారు. పుస్తక పఠనం, భక్తి శ్రద్ధలు ఆమె దైనందిన కార్యకలాపాలు, సున్నితమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవడంతో పాటు మిగిలిన సమయాన్ని తనకు ఏ అవకాశం చిక్కినా, ఏ మాత్రం సమయం చిక్కినా పూర్తిగా పుస్తక పఠనానికి ఆమె వెచ్చించేటువంటి వ్యక్తి. ఇక పుట్టిల్లు అత్తగారిల్లు ఎక్కడైనా ఆమె మాటకే విలువ అని చెప్తారు. ప్రధానంగా ఆమె ఓ నాయకురాలిగా ఏ స్థాయిలో పట్టు కలిగి ఉంటారనే దానికి ఉదాహరణగా నాలుగో అంశాన్ని మనం చూడవచ్చు. ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన రాజకీయ అనుభవం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో శ్రీభరత్ రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఇక విశాఖ ఎంపీగా తలపడి స్వల్ప ఓట్ల తేడాతో ఆయన ఓటమి పాలవడం జరిగింది. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించి రెండు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఆమెకు ఉంది. జడ్పీ చైర్పర్సన్గా పనిచేశారు. రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. తొలిసారి ఎంపీగా బొబ్బిలి పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆమె అక్కడ జరిగిన బై ఎలక్షన్లో ఎంపీ కావడం జరిగింది. అయితే ఈ సమయంలో ఓట్ల లెక్కింపుకు సంబంధించి దౌర్జన్యపూరితంగా వ్యవహరించారనే అపవాదు ప్రస్తుతం బొత్స ఝాన్సీ లక్ష్మి రాజకీయ జీవితంలో ఉంది. అక్కడ రీకౌంటింగ్ పెట్టడం ద్వారా అప్పటికే గెలిచిన టీడీపీ అభ్యర్థిని రాజకీయ పలుకుబడితో వెనుకంజలో ఉంచి ఈమె అక్కడ ఆధిక్యాన్ని ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేశారని, దాని ఫలితంగానే ఆమె తొలిసారి ఎంపీ కాగలిగారని చెప్తారు. విశాఖతో ఈ ఇద్దరు నాయకులకు ఉన్న అనుబంధం, సామాజిక కార్యక్రమాలు అనే విషయాన్ని మనం పరిశీలించబోతున్నాం. ఈ కంటెక్స్ట్ ఇక్కడ ఎందుకు మనం ప్రస్తావిస్తున్నామంటే, గీతం శ్రీభరత్ హైదరాబాద్లో పుట్టి పెరిగారు, కానీ విశాఖతో బలమైన అనుబంధాన్ని కొనసాగిస్తున్నారు. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మి విజయనగరంలో ప్రస్తుత వాస్తవ్యురాలిగా ఉన్నప్పటికీ ఆమె పుట్టింది కూడా విశాఖపట్నం కావడం అనేది విశేషం. సో ఇద్దరికి సంబంధించి విశాఖతో ఉన్న అనుబంధం ఏంటి, విశాఖలో ఏ విధమైన సామాజిక కార్యక్రమాలు వీరు అమలు చేశారనే విషయాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి నేటి వరకు విశాఖ ప్రజలతో మమేకమై నిలబడిన వ్యక్తి శ్రీభరత్. ఇక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉద్యమం సహా గంగవరం పోర్టు కార్మికుల సమస్యలపై ఆయన గళమెత్తారు, బలంగా పోరాటం చేశారు. ఇక గీతం ఆసుపత్రి ఆధ్వర్యంలో వందకు పైగా మెడికల్ క్యాంపులను గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో శ్రీభరత్ నిర్వహించడం జరిగింది. ఇక కోవిడ్ కష్టకాలంలో ఉత్తమ సేవలు అందించిన ఘనతను సైతం ప్రస్తుతం శ్రీభరత్ కలిగి ఉన్నారు. బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన విషయాలను మనం ఒకసారి గమనించినట్లయితే పేరుకు మాత్రమే ఆమెకు విశాఖ పుట్టిల్లు, కానీ ఈ నగరానికి చేసిందేం లేదని చెప్పాల్సి వస్తుంది. ఇక రాజకీయ కుటుంబమే అయినా విశాఖపై ఆమె ఎప్పుడూ ప్రత్యేకంగా దృష్టి సారించలేదు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో చూస్తే భరత్ ప్రతిరోజు ఇక్కడే ఉన్నారు, ప్రజలతో మమేకమై ఉన్నారు. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేస్తున్నారు. ఐదేళ్ల కాల వ్యవధిలో చూస్తే కనీసం మూడు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు కాదు, చివరికి ఒక్క సంవత్సరం కూడా కాదు, కనీసం ఆరు నెలలు కూడా కాదు, కేవలం రెండంటే రెండు నెలల ముందు బొత్స ఝాన్సీ విశాఖకు రావడం జరిగింది. ఇక్కడ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడం జరిగింది. ఇది ఈ ఇద్దరు నాయకులకు విశాఖతో ఉన్న అనుబంధానికి సంబంధించిన సమాచారం. ఇక కుటుంబ నేపథ్యం, రాజకీయ వివాదాలు అనే అంశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ఇద్దరు నాయకులు కూడా వారసత్వ నేపథ్యం నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసిన వారే. ఈ ఇద్దరికి ఉత్తరాంధ్ర ప్రాంతంలో బలమైన రాజకీయ ముద్ర ఉంది, వ్యాపార కార్యకలాపాలు సైతం ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ విధమైన వివాదాల్లో వీరున్నారనే విషయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎంవీవీఎస్ మూర్తి వారసుడిగా రాజకీయాల్లోకి శ్రీభరత్ ప్రవేశించారు. ఇక గీతం సంస్థ కోసం ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకున్నారనే ఆరోపణ ప్రస్తుతం శ్రీభరత్పై కలిగి ఉంది. అయితే ఆయన గీతం అధ్యక్షుడిగా కొనసాగుతున్నందున ప్రస్తుత అపవాదు అనేది ఆయన మోయాల్సిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో ఆయన వివరణ ఇచ్చారు. గీతం సంస్థకు సంబంధించిన భూమిని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ భూమిగా చూపించారని, అయినప్పటికీ దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి అనేక సందర్భాల్లో తాము ప్రయత్నం చేశామని, దానికి సంబంధించి కోర్టు ఉత్తర్వులు వచ్చినప్పటికీ ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన ధోరణి ప్రదర్శించిందనే వివరణను సైతం ఆయన ఇవ్వడం జరిగింది. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన కుటుంబ నేపథ్యం, రాజకీయ వివాదాలను మనం చూస్తున్నాం. బొబ్బిలి పార్లమెంట్ బై ఎలక్షన్లో అక్రమంగా గెలిచారనే అపవాదం ఉంది. దీనికి సంబంధించిన విషయాలను ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం. ఇక కుటుంబ సభ్యుల రాజకీయ ప్రయాణంలో అనేక వివాదాలు ఉన్నాయి. ముఖ్యంగా వోక్స్ వ్యాగన్ సహా లిక్కర్ స్కామ్లో బొత్సపై అభియోగాలు ఉన్నాయి. ఇక విజయనగరం జిల్లాలో బొత్స మేనల్లుడిగా చెప్పబడే చిన్నసీను ఆగడాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎంత బలమైన రాజకీయ ముద్ర వీరు కనబరిచారో అంతే స్థాయిలో ఈ ప్రాంతాన్ని నష్టపరిచారనే అపవాదును సైతం మోస్తూ ఉన్నారు. విశాఖపట్నానికి కీర్తి కిరీటంగా నిలవాల్సిన వోక్స్ వ్యాగన్ పరిశ్రమ కేవలం ఈ కుటుంబం కారణంగా ఇక్కడి నుంచి తరలిపోయిందనే పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ రోజుల్లో బొత్స సత్యనారాయణ చెప్పారు, సొమ్ములు పోనా ఏటి చేస్తామంటూ ఆయన మాట్లాడిన మాటలు, ముఖ్యంగా మంత్రి హోదాలో ఆయన ఎంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారో, నాటి పరిశ్రమను విశాఖ నుంచి దూరం చేయడం కారణంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ స్థాయి నష్టాన్ని వీరు చేకూర్చారనే విషయం ప్రజలంతా కూడా ఆ రోజుల్లో చర్చించుకునేవారు. బొత్స ఝాన్సీ కుటుంబం ఎదుర్కొంటున్నటువంటి అభియోగాలు. ఇక బొత్స ఝాన్సీ విషయానికి వచ్చినట్లయితే ఆమె రెండు వేల తొమ్మిదిలో విజయనగరం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. రాష్ట్ర విభజన సమయంలో ఈ రాష్ట్రానికి కావాల్సిన హక్కులపై ఆమె ఎక్కడా గళం వినిపించని దుస్థితి ముఖ్యంగా నెలకొని ఉంది. దానిపై ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతమంతా బొత్స కుటుంబంపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అదే సమయంలో వారు సమైక్యాంధ్ర ఉద్యమానికి సైతం ఏ మాత్రం మద్దతు అందించకపోవడాన్ని ప్రతి ఒక్కరూ గమనించారు. అందుకే ఆ కుటుంబానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎక్కడా ప్రాతినిధ్యం లేకుండా చేశారు. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గానికి ఈ ఇద్దరు నాయకులు ఇస్తున్న హామీలను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ, వాల్తేరు డివిజన్తో కూడిన విశాఖ రైల్వే జోన్ సాధన అనేది ఒక ప్రధాన డిమాండ్గా శ్రీభరత్ పెట్టుకున్నారు. ఇంకా IT, tourism, పారిశ్రామిక రంగం అనేది పూర్తిగా కుదేలైందని చెబుతున్నారు. దానికి హబ్గా విశాఖను తీర్చిదిద్దుతామని, ఆయా రంగాల్లో లక్ష ఉద్యోగాలను కల్పిస్తామని శ్రీభరత్ స్పష్టం చేస్తున్నారు. ఇక నూతన టెక్నాలజీతో పోర్టు కాలుష్యాన్ని నియంత్రిస్తామంటున్నారు. ముఖ్యంగా విశాఖ నగరంలో ఉన్న పోర్టు కాలుష్యం కారణంగా ఇక్కడ ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలను సైతం ఎదుర్కొంటున్నారు. పరిశుభ్ర హరిత విశాఖ ధ్యేయంగా కృషి చేస్తానని, పోలవరాన్ని పూర్తి చేసి విశాఖకు గోదావరి జలాలను తీసుకువస్తానని శ్రీభరత్ స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి ఒక స్పష్టమైన హామీ ఉన్నప్పటికీ బాధ్యత కలిగిన ఎంపీ అభ్యర్థిగా ఈ విశాఖ పార్లమెంట్కు తానేం చేస్తానని చెప్పి ఎన్నికలకు వెళ్లాల్సిన బాధ్యత తనపై ఉందంటున్నారు. ఆ కోణంలో ఆయన వ్యక్తిగత మేనిఫెస్టోను సైతం రూపకల్పన చేసుకుని ప్రస్తుతం ప్రజాక్షేత్రంలో విడుదల చేయడం జరిగింది. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మికి సంబంధించిన మేనిఫెస్టో అంశాలను మనం చూసినట్లయితే విశాఖ ప్రగతే ధ్యేయంగా ముందుకు సాగుతానని ఆమె చెబుతున్నారు. ప్రధానంగా వైఎస్ జగన్ ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో వాటికి కట్టుబడి ఉంటామని, అదే సమయంలో విశాఖ ప్రగతిని కొనసాగిస్తామని బొత్స ఝాన్సీ లక్ష్మి చెబుతున్నారు. జయాపజయాలను నిర్ణయించే ఫ్యాక్టర్స్ ఇవి. శ్రీభరత్కు కలిసి రానున్న కూటమి బలం అని చెప్పాలి. గడిచిన ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఆయన ఓటమి పాలయ్యారు. విశాఖ ప్రజల్లో శ్రీభరత్కు ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉంది. ఇక మెడికల్ క్యాంపులతో ప్రజలకు చేరువయ్యారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులకు ధీటుగా పట్టు కలిగి ఉన్న వ్యక్తి శ్రీభరత్. ఇక బొత్స ఝాన్సీ లక్ష్మి విషయానికి వస్తే విశాఖలో వైసీపీ గతం కంటే బలాన్ని పుంజుకుంది. ఇక గతం కంటే ఓట్ల శాతం సైతం పెరిగేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యే అభ్యర్థుల నుంచి మొక్కుబడిగా మద్దతు అందుతోంది. ఎవరి దారి వారిదే అన్నట్లు సాగుతున్న ప్రచార పర్వం సైతం ప్రస్తుతం బొత్స ఝాన్సీకి తలపోటుగా మారింది. ఇక వైసీపీ ఎంపీగా ఎంవీవీ సత్యనారాయణ మూటగట్టుకున్న చెడ్డ పేరు బొత్స కుటుంబ రాజకీయ ప్రాబల్యానికి విశాఖ వేదిక కాకూడదనే అభిప్రాయం సైతం ప్రస్తుతం బొత్స ఝాన్సీకి కొంత ఇరకాటంగా మారే పరిణామాలుగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు చూశారు ఈ ఇద్దరు అభ్యర్థులకు సంబంధించిన ప్రధాన పోలికల్ని. ప్రస్తుతం శ్రీభరత్ తనకు ఓటేస్తే విశాఖను గెలిపిస్తాననే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఇటు బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ ప్రగతి ధ్యేయంగా ముందుకు సాగుతాననే హామీ ఇస్తున్నారు. సో విశాఖ ప్రజలు ఎటువైపు నిలుస్తారు, ఎవరికి ఓటు వేస్తారు, ఖచ్చితంగా ఈ మే పదమూడున నిర్ణయించబోతున్నారు. సో పోటీలో వీరు ఎవరితో మీరు డిసైడ్ కండి.